ఇద్దరు భార్యాభర్తలు ఉండేవాళ్ళు. కొన్ని రోజుల తర్వాత ఆ భార్య ప్రెగ్నెంట్ అవుతుంది. అప్పుడు ఆమె ఏమండి, మీకు ఆడపిల్ల అంటే ఇష్టమా మగపిల్లవాడు ఇష్టమా అని భార్య భర్తతో అడుగుతుంది. అప్పుడు భర్త అంటాడు, నాకు మగపిల్లవాడే ఇష్టం, ఎందుకంటే ఆడపిల్ల కంటే మగపిల్లవాడు చాలా బలంగా స్ట్రాంగ్గా ఉంటాడు కాబట్టి అని భర్త అంటాడు. ఆ మాటలు విని భార్యకు బాధ కలుగుతుంది. కొన్ని రోజుల తర్వాత భార్యకు డెలివరీ అవుతుంది. ఆమెకు ఆడపిల్ల పుడుతుంది. ఇది చూడగానే భర్త యొక్క మొహం నల్లగా మారిపోయి చాలా బాధతో ఉంటాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత భార్య గర్భవతి అవుతుంది. ఈసారి మగపిల్లవాడు పుడతాడు. భర్త చాలా సంతోషంగా ఉంటాడు. ఆ విధంగా ఆ భర్త మగపిల్లవాడిని బాగా చూసుకునేవాడు, అతన్ని ఎక్కువగా ప్రేమించేవాడు, ఆడపిల్లని సరిగా పట్టించుకునేవాడు కూడా కాదు. ఒకరోజు కూతురు తల్లితో అంటుంది, డాక్టర్ అవుతాను అని. దానికి తండ్రి, నీ మొహానికి డాక్టర్ అవుతావా, కలలు కనడం మానేయి, వంట రూమ్లో అంట్లు తోముకో అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి చాలా బాధపడి ఏడుస్తుంది. ఉన్న పలంగా ఎలాగైనా చదువు మానిపించేసి పెళ్లి చేయాలని వాళ్ళ నాన్న బలవంతం చేస్తాడు. కానీ ఆ అమ్మాయి ఒప్పుకోదు. తను ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కానీ వాళ్ళ కొడుకు మాత్రం ఎందుకు పనికి రాకుండా అయిపోయాడు. ప్రతిరోజు మందు తాగుతూ ఏం పని చేయకుండా మందు ఖర్చుల కోసం వాళ్ళ నాన్నని ప్రతిరోజు డబ్బులు అడుక్కునేవాడు. డబ్బులు ఇవ్వకుంటే గొడవ చేసేవాడు. గత్యంతరం లేక వాళ్ళ నాన్న అతన్ని భరిస్తూ ఉండేవాడు. అలా కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే, ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన కూతురు హఠాత్తుగా ఒకరోజు ఒక స్వీట్ బాక్స్ తీసుకుని ఇంటికి వచ్చి ఇలా అంటుంది, నేను కష్టపడి చదివి డాక్టర్ అయ్యానని తన తండ్రికి చెప్తుంది. తండ్రి మనసులో ఇలా అనుకుంటాడు, బాగా ఇష్టపడి పెంచిన కొడుకు ఎందుకు పనికి రాకుండా పోయాడు, కూతురు మాత్రం కష్టపడి డాక్టర్ అయిందని తను చేసినటువంటి తప్పుకు మనసులోనే కుమిలిపోతాడు. కాబట్టి అమ్మాయి మరియు అబ్బాయి విషయంలో మీరు వ్యత్యాసం చూపించకండి.